ఇప్పుడు మన భారతదేశ వ్యాపారులు ప్రపంచ కుబేరులతో ఎలా పోటీ పడగలుగుతున్నారు? ముఖ్యంగా ambani, adani వంటి గుజరాతీ వ్యాపారులు ప్రపంచ ధనవంతుల లిస్టులో ఎలా స్థానం సంపాదించుకుంటున్నారు? వీళ్లకు ప్రధాని modi సహాయం చేస్తున్నాడు కదా, ఇది మన దేశంలోని కొందరి వాదన. అయితే దీని వెనుక ఉన్న అసలు విషయం ఏంటో చూద్దాం. ఈ ప్రపంచంలో మన భారతదేశం అత్యంత జనాభా కలిగిన దేశం. ఈ దేశ మార్కెట్ ఇతర ఏ దేశ మార్కెట్ తో పోల్చి చూసినా ఇక్కడ ఆదాయాన్ని సృష్టించే మార్గాలు వ్యాపారులకు సులువుగా దొరుకుతాయి. ఇదివరకు విదేశీ వ్యాపారులు మాత్రమే మన దేశ మార్కెట్ ని హస్తగతం చేసుకుని వారు ఊహించని లాభాలు పొందేవారు. మన శ్రమను, మన డబ్బుని వారి దేశాలకు తరలించేవారు. ఇప్పుడు సీన్ పూర్తిగా మారింది. విదేశీ కంపెనీలకు పోటీగా మన స్వదేశీ వ్యాపార సంస్థలను ప్రోత్సహించడం ప్రారంభించింది భారత ప్రభుత్వం. దానికి తోడు స్వదేశీ వస్తువులను కొనడంపై భారతీయులు ఇప్పుడు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అందుకే ఇప్పుడు స్వదేశీ వ్యాపారులు ప్రపంచ కుబేరులతో పోటీ పడగలుగుతున్నారు. అయితే ముఖ్యంగా గుజరాతీలు మొదటి నుంచి వ్యాపారాల్లో ఆరితేరిన వారు. గుజరాతీలు అయిన adani, ambani, టాటా, అజీం ప్రేమ్జీ వంటి వారు నాలుగైదు దశాబ్దాల నుంచే వ్యాపార సంస్థలను స్థాపించి వాటి ద్వారా వస్తున్న ఆదాయం ద్వారా ఇతర రంగాల్లో, ఇతర దేశాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారు. ఇలా వారి వ్యాపారాలను ఎక్స్పాండ్ చేస్తూ ఎంతో ప్రాఫిట్స్ ని పొందుతున్నారు. నిజానికి adani, అంబానీలే కాదు, దేశంలో ఉన్న చాలా స్వదేశీ వ్యాపారులు ఓయో, జొమాటో వంటి చిన్న చిన్న స్టార్టప్లు సైతం అవి చేసే వ్యాపారాల ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నాయి. కానీ modiని నిందించాలంటే గుజరాతీలు అయిన adani, అంబానీలను టార్గెట్ చేయాలి. కాబట్టి నిత్యం adani, ambani అంటూ మన వ్యాపారస్తులను నేరస్తులుగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి మన స్వదేశీ వ్యాపారులకు అండగా ఉండడం మన బాధ్యత. మన స్వదేశీ వ్యాపారుల స్థానంలో విదేశీ వ్యాపారులకు మన దేశంలో అవకాశం ఇవ్వడం సరైందా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో రాయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. jaihind.